అనకాపల్లి లంకెలపాలెం జంక్షన్ వద్ద నిన్న రాత్రి 11 గంటల సమయంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం యొక్క స్థలాన్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ పరిశీలించారు. అనంతరం అనకాపల్లి నెహ్రూ ఫంక్షన్ వద్ద టీడీపీ క్యాడర్ మరియు దాడి వీరు నాయుడు కళాశాల విద్యార్థులచే 4 రోడ్ల జంక్షన్ వద్ద ర్యాలీగా వెళ్లి మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా దాడి రత్నాకర్ మాట్లాడుతూ అత్యంత రద్దీగా ఉండే లంకెలపాలెం జంక్షన్ వద్ద పరిశ్రమలకు వెళ్లే వాహనాల డ్రైవర్ల నిర్లక్ష్యం వలన చాలా సంవత్సరాలుగా ప్రయాణికుల ప్రాణాలు ప్రమాదానికి గురవుతున్న ట్రాఫిక్ పోలీసులు పట్టించుకోవడం లేదని అన్నారు. ప్రమాదాలకు గురి చేసిన డ్రైవర్లను వారి ఓనర్లను శిక్ష పడకుండా వదిలేస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ లంకెలపాలెం జంక్షన్ రోడ్డును వెడల్పు చేయవలసిందిగా ఎంతో కాలంగా వినతులు సమర్పిస్తున్నా పట్టించుకోవడం లేదన్నారు. ఈ ప్రమాదంలో లారీ యొక్క డ్రైవర్ నిర్లక్ష్యం పూర్తిగా కనిపిస్తోందని, ట్రాఫిక్ రెడ్ సిగ్నల్ పడినప్పటికీ కూడా ఆగకుండా ఆగి ఉన్న వాహనాలపై నుండి వాహనాన్ని నడిపి ముగ్గురు ప్రాణాలు పోవడానికి కారణమయ్యాడని అన్నారు. ఈ ప్రమాదంలో 15 మంది వరకు తీవ్ర గాయాలు పాలయ్యారని, వారిని అనకాపల్లి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారని, వీరిలో కొంతమంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారని అన్నారు. ఈ ప్రమాదానికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఒక్కసారి ఒక డ్రైవరు ముగ్గురిని చంపాడు ఈవేళ. ఆ డ్రైవర్ లైసెన్స్ క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఉందా లేదా? మరి ఉన్నప్పుడు ఆ డ్రైవర్ బెయిల్ ఇచ్చి ఎలా పంపిస్తారు అంటే రేపే బండి ఇచ్చి మళ్ళీ తోలమని పంపిస్తున్నారు. ఎంతవరకు న్యాయం అండి? ఎంతవరకు సబబు అండి ఇది? ఇది అవసరమైతే పోలీసులు వాళ్ళు తాలూకా అధికారాలను ఉపయోగించి దేహశుద్ధి చేసి డ్రైవర్లని, తాగిన డ్రైవర్లందరినీ కూడా బట్టలు ఊడిసి తన్ని మళ్ళీ ఇటువంటి ప్రమాదాలు లేకుండా లైసెన్స్ క్యాన్సిల్ చేసి ఈ మందు తాగి ప్రమాదాలు చేస్తున్నటువంటి లారీల తాలూకా ఓనర్లు కూడా వాళ్ళ తాలూకా సీ బుక్కులు కూడా క్యాన్సిల్ చేయాలి. ఓనర్లు కూడా ఈ ఎఫ్ఐఆర్లో చేర్చాలి. అప్పుడు భయం ఉంటుంది ఓనర్కి. అప్పుడు ఓనర్ చెక్ చేసుకుంటాడు, ఆ డ్రైవర్ మందు తాగకుండా వెళ్ళాలి అని వాడు మనిషిని పెట్టుకుంటాడు. అంతేగాని మందు తాగి ప్రమాదాలు డ్రైవ్ చేసి యాక్సిడెంట్లు చేసి చనిపోతే పోలీసులు ఆడికే గంటలో స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపిస్తా ఉన్నారు, జైలుకి కూడా పంపించరు. అదేవిధంగా లారీలేమో వెంటనే ఏ ఊరు అయితే ఆ ఊరు, హైదరాబాద్ అయితే హైదరాబాద్ ఒక ఫోన్ కాల్ వస్తే పంపిస్తా ఉన్నారు. దీన్ని తక్షణమే ఎస్పీ గారికి కూడా నేను మాట్లాడడం జరిగింది, ఆయన్ని కూడా నేను ప్రాధేయపడడం జరిగింది. దయచేసి కఠినమైన చర్యలు తీసుకోమని చెప్పడం జరిగింది. దీని మీద ఇప్పుడు పరవాడ పోలీస్ స్టేషన్ కూడా వెళ్తాం. నిన్న జరిగిన ఇన్సిడెంట్ మీద తప్పకుండా లారీ ఓనర్ని, ఆ డ్రైవర్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి, వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. ఉషా ప్రైమ్ హాస్పిటల్ ఇప్పుడే సీరియస్గా ఉంటే అప్పాజీ అనే వ్యక్తి, ఇక్కడ గవర్పాలెం చెందిన వ్యక్తి కూడా ఇప్పుడే కిమ్స్కి తరలించడం జరిగింది. ప్రాణాపాయ స్థితిలో ఉండే రిబ్స్ బోన్స్ అన్ని కూడా ముక్క ముక్కలు అయిపోయినాయి. 3 కార్లు తునాతునకలు అయిపోయినాయి.
అంటే ఇంత ఘోరం జరిగిన అక్కడ ఈవేళ లంకెలపాలెం జంక్షన్కి ఇందాక వెళ్ళి చూసి వచ్చాను. సుమారు 8 టూ వీలర్స్ ద్విచక్ర వాహనాలు తుక్కు అయిపోయినాయి. అది కూడా ఒక కంటైనర్ లారీ అడ్డుగా వచ్చింది కాబట్టి ఆ లారీ ఆగింది, లేకపోతే ఇంకా చాలా ప్రాణాలు పోయి ఉండేవి. ఇంకా చాలా మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. కాబట్టి ఈ దౌర్జన్యాల్ని, ప్రమాదాలని ఇప్పటికైనా అరికట్టే విధంగా అధికారులు జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి మొదలుకొని ఇక్కడ ఎస్పీ గారి దగ్గర నుంచి మొదలుకొని డిఎస్పీ దగ్గర నుంచి మొదలుకొని ట్రాఫిక్ సిఐలు, ఎస్ఐలు, ఏఎస్ఐలు అనేక మంది సిబ్బంది ఉన్నారు అనకాపల్లి జిల్లాకి. అనేక పదుల సంఖ్యలో ఈవేళ ఇన్స్పెక్టర్లు ఉన్నారు. 6-8 మంది డిఎస్పీలు ఉన్నారు అనకాపల్లి జిల్లాకి. దయచేసి వీరందరినీ కోరుతా ఉన్నా, ప్రాణానికి విలువ ఇవ్వండి, ప్రాణానికి రక్షణ కల్పించండి, ప్రమాదాలు నివారించండి. మేం చేయని తప్పులకి, ఎవరో చేయని తప్పులకి వాళ్ళు ఎవడో లారీ డ్రైవర్ గుద్దేస్తే ప్రాణాలు పోతే ఆ కుటుంబం వీధిన పడే పరిస్థితి తీసుకురామాకండి. దీనికి ఎక్కడైనా ఒక శాశ్వత పరిష్కారం ఆలోచించి అక్కడ లంకెలపాలెం జంక్షనే కాదండి, ఇక్కడ డైట్ జంక్షన్ దగ్గర ఏమనివ్వండి, లేకపోతే బొజ్జన్న కూడా జంక్షన్ దగ్గర కూడా క్వారీ లారీ విపరీతంగా రాత్రిపూట ఇష్టారాజ్యంగా వెళ్తా ఉన్నాయి, ఆటోలు గుద్దుతా ఉన్నాయి. ఇప్పటికీ కూడా పోలీసులు చర్యలు తీసుకోవటం లేదు. దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.